చెప్పిన చెప్పినానికన్నిటికీ కూడా ఇది ఒక ఎవిడెన్స్ మీరు అందరూ ఒకసారి చూడండి వీడియో కెమెరాలో సార్ ఈయన మరి ఎమ్మెల్యే కాదు ఏమి కాదు ఎంతమంది పోలీసులు ఒక వ్యక్తి బర్త్డేకి కేక్ కట్ చేస్తున్నారు ఎందుకు చెప్తున్నారంటే మా అభ్యర్థి మీద దాడి జరిగి పోలీస్ స్టేషన్ కు వెళ్తే ఆయన మీదే కేసులు పెట్టి పోలీస్ స్టేషన్ లో హడావుడి చేస్తున్నారంటే దానికి కారణం ఇది ఈ సంస్కృతి కాబట్టి మేము ఎస్పీ గారిని అడిగింది ఏంటి అంటే ఇలాంటి వ్యక్తులపై గా మీరు చర్య తీసుకోండి రెండోది ఇలాంటివి పునరావృతం కాకుండా ఏ విధమైనటువంటి ప్రివెంటివ్ చర్యలు తీసుకుంటారు ఎందుకంటే కలెక్టర్ గారో లేకపోతే ఎలక్షన్ కమిషన్ ఒక్కసారి వాలంటీర్లు ఉండకూడదని చెప్తే సరిపోదు మీరు ప్రతి రెండు మూడు రోజులకు ఒకసారి ప్రెస్ మీట్లు పెట్టి అందరికీ రిపీటెడ్గా చెప్పాల్సిన అవసరం ఉంది అదేవిధంగా కఠినమైన చర్యలు వేరే వాళ్ళు భయపడే విధంగా చేయాల్సిన అవసరం ఉంది వాలంటీర్లే కాదు ఒక్కొక్కసారి వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా ఇన్వాల్వ్ చేసి చేస్తున్నారు కాబట్టి మీరు న్యాయపరంగా ధర్మపరంగా ఏ విధంగా చేయాలో అవి చేయండి తెలుగుదేశం పార్టీ మేము దానికి పూర్తిగా సహకరిస్తాం మా నుంచి ఎటువంటి తప్పు లేకుండా మేము చూసుకుంటామని ఎస్పీ గారికి చెప్పాం ఆయన కూడా సానుకూలంగా స్పందించారు థ్యాంక్ యూ